హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం రిలేట్ చేసుకునే విషయాలు చాలా ఉంటాయి. మామూలుగా ప్రతి జీవికి అందం అనేది ఏదో ఒక విషయంలో ఉంటుంది. అది శరీర భాగాలైనా కావచ్చు, మనస్సు, బుద్ధి ఇలా ఏదైనా కావచ్చు. కానీ లోపాలు మాత్రం ప్రతి జీవికి ఉంటాయి. కనీసం ఒక లోపమైనా ఉంటుంది. సపోజ్ మన మనుషుల విషయమే తీసుకుంటే ప్రతి మనిషికి ఏదో ఒక అందం ఉంటుంది. అలాగే ఏదో ఒక లోపమైనా ఉంటుంది. మనస్సుకి బుద్ధికి సంబంధించిన లోపాలు వదిలిపెడితే ఫిజికల్గా ఉండే అందంలో ఏదో ఒక లోపం ఉంటుంది. చాలామంది చిన్న చిన్న లోపాలకే తెగ బాధపడుతూ ఉంటారు. నిజానికి లోపాలే లేని వాళ్ళు ఉండరు. వాటిని యాక్సెప్ట్ చేసి ఏదో ఒక కారణానికే ఆ భగవంతుడు నాకు ఈ లోపం ఇచ్చాడు అని అనుకుని ముందుకెళ్ళిపోవాలని మనం ఇప్పుడు చెప్పుకునే జింక అందం అనే కథ ద్వారా మనకు తెలుస్తుంది. కొందరు కాలు, చెయ్యి, మంచి ఆరోగ్యం, తినడానికి తిండి, ఉండడానికి ఏదో ఒక ఇల్లు, వేసుకోవడానికి బట్టలు ఉన్నా వాళ్ళ కళ్ళు, ముక్కు, చెవి, పళ్ళు, నుదురు, నోరు, గడ్డం, చర్మం, రంగు ఇలా అన్నీ సరిగ్గా ఉన్నా అది వంకరగా ఉంది, ఇదిలా ఉంది, అది అలా ఉంది, వాళ్ళకున్నట్లు నాకు ఉంటే బాగుండు అని ఊహించుకుంటూ బ్రతికి సగం చచ్చి పక్కనోళ్ళని అంటే మేబీ ఫ్రెండ్స్ని, ఇంట్లో మనుషుల్ని కూడా చంపుతూ ఉంటారు. మన కర్మలని అనుసరించి మనకి లభించిన జీవితంలో ప్రతిదానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అది మనకి తెలియకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజుకి తెలుస్తుంది. సరే, ఈ కథలో జింక కూడా కారణం లేకుండా అనవసరంగా ఆలోచించి చివరికి తన లోపమే తన బలం అని తెలుసుకుంటుంది. అదేంటంటే, అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చాలా జంతువులతో పాటు చాలా జింకలలో ఉన్న ఒక జింక కథ ఇది. ఒకరోజు అది బాగా దాహంగా అనిపించి దాహం తీర్చుకుందామని కాలువ దగ్గరికి వెళ్ళింది. మామూలుగా వాటర్ కదలకుండా ఉన్నప్పుడు మనం వంగి వాటర్లోకి చూస్తే మన రిఫ్లెక్షన్ వాటర్లో కనిపిస్తుంది. కావాలంటే బకెట్ వాటర్లో మీరు టెస్ట్ చేసుకోవచ్చు. అలా జింక కాలువలో ఉన్న వాటర్లోకి చూసినప్పుడు దాని ప్రతిబింబం క్లియర్గా స్పష్టంగా కనిపించింది. ప్రతిబింబం అంటే రిఫ్లెక్షన్ అని అర్థం. దాని రిఫ్లెక్షన్ దానికి కనపడగానే అది నీరు త్రాగకుండా దాని ప్రతిబింబాన్ని అది చూసుకుంటూ నిలబడింది. అలా నిలబడి, ఆహా ఎంత అందంగా ఉన్నానో, పెద్ద పెద్ద కళ్ళు, తమలపాకుల్లాంటి చెవులు, బంగారు చుక్కలతో మెలమెలా మెరిసే చర్మం, ఇలా ఇంకెవరికైనా ఉంటుందా అనుకుంటూ తన శరీరంలోని ఒక్కో భాగాన్ని చూసుకుంటూ అందంగా చెప్పుకుంటూ తనలో తాను ఆనందపడుతూ ఉంది. అలా ఒక్కో భాగాన్ని చూసుకుంటూ సడన్గా దాని కాళ్ళని చూసుకుంది. కాళ్ళని చూసుకోగానే దాని ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది, దిగులుగా అయింది. ఇంత అందంగా ఉన్న నాకు ఇలాంటి కాళ్ళేంటి, నా కాళ్ళేంటి ఇలా ఉన్నాయి, సన్నగా పీలగా కడ్డీల్లాగా ఉన్నాయేంటి, ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చిన దేవుడు ఇలాంటి కాళ్ళను ఎందుకు ఇచ్చాడు అని చాలా బాధపడింది. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న జింక మనసులో బాధ ప్రవేశించింది. అబ్బా, ఆ చిన్న లోపం కూడా లేకుండా ఉంటే ఎంతో బాగుండును కదా అనిపించింది దానికి. ఎంతలో ఏదో ప్రమాదం రాబోతున్నట్లు పసిగట్టింది. ఎవరో వేటగాడు రహస్యంగా చెట్టు తొర్రలో దాక్కుని ఉన్నాడని దాని మనసు చెప్పింది. ఇక అంతే, ఉన్న పళంగా కనీసం తల కూడా తిప్పి చూడకుండా ఏ దిక్కువైపు నిల్చుందో అదే డైరెక్షన్లో ఒక్కసారిగా పరిగెట్టడం మొదలుపెట్టింది. వెనక ఎవరో తనని ఫాలో అవుతూ పరిగెత్తుతున్న శబ్దం వచ్చింది. అంతే, ఇంకా ఎక్కడా ఆగకుండా చెంగు చెంగున అంగలు వేస్తూ చాలా వేగంగా పరిగెత్తింది జింక. అలుపే లేకుండా సురక్షితమైన ప్రదేశం వచ్చే వరకు అలా పరిగెడుతూనే ఉంది. సురక్షితమైన ప్రదేశం అంటే సేఫ్ ప్లేస్ అని అర్థం. ఇక ప్రమాదం తప్పిపోయిందని అనిపించాక పరిగెత్తడం ఆపేసి ఒక చెట్టు క్రింద నిలబడి, హమయ్య ఎంత గండం గడిచింది అనుకుంది. ఆ గండం తప్పించి సురక్షితమైన ప్రదేశానికి తీసుకొచ్చిన తన కాళ్ళని చూసుకుంది. అంతకు ముందు సన్నగా కడ్డీల్లాగా అందవికారంగా కనిపించిన తన కాళ్ళు తనకి ఇప్పుడు బంగారు కడ్డీల్లాగా కనిపిస్తున్నాయి. ఎంతో అందంగా అనిపించాయి. దేవుడు తనకు అలాంటి కాళ్ళు ఎందుకిచ్చాడో తెలిసి తనకు అలాంటి కాళ్లను ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతలు అంటే thanks చెప్పుకుంది. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చంటే, మన శరీరంలో మనకి నచ్చనివి దేవుడు ఇలా ఎందుకు ఇచ్చాడు అనుకునేవి ఉంటాయి. ఏదో ఒక లోపం లేదా కొన్ని లోపాలు ఉంటూనే ఉంటాయి. కానీ కారణం లేకుండా మనకి అవి అలా రావు. కారణాలు మనకు తెలియకపోవచ్చు, అంతే అనుకొని వదిలేయాలి, బాధపడకూడదు. ఓకేనా పిల్లలు? ఇంకో విషయం, మనకు లేని వాటి గురించి కాక మనకి ఉన్న వాటి గురించి ఆలోచించి అవన్నీ ఇచ్చిన దేవుడికి thanks చెప్పుకోవడం అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కరూ. అప్పుడు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. ఇలాంటి కథలు మనం చాలా చెప్పుకోబోతున్నాం. మరో మంచి కథతో మళ్ళీ రేపటి పాడ్కాస్ట్లో కలుద్దామే. మీకు ఇలాంటి కథలు కావాలంటే మన పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు, లవ్ you all.